నమస్తే అండి, నేను సునీతను. ఈ రోజున అప్పడాలు చేస్తున్నాను.
చిట్టి చిట్టి అప్పడాలు చేద్దామండి. దానికి కావాల్సినవి బియ్యపిండి ఒక కప్పు అనుకోండి, పావు పిండి మైదా వేసుకోవాలి.
నానబెట్టిన పెసరపప్పు కానీ శనగపప్పు కానీ, నేను పెసరపప్పు నానబెట్టాను. నువ్వులు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చిని వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి ఈ ఫ్లేవర్ కోసం అనమాట. ప్రాసెస్ చూపిస్తానండి. ఫస్ట్ బీపిండి కొలత కోసం ఈ లోటాతో తీసుకుంటున్నానండి. ఒక లోటా నిండానేమో బీపిండి, పావు కప్పు ఏమో మైదా. దీని ప్రాసెస్ కోసం ఫస్ట్ ఒక లోటా నీళ్ళు తీసుకుందాం. నీళ్ళు తీసుకుందాం రండి. ఒక గిన్నె పెట్టుకున్నానండి, కొంచెం మందమే ఇది. మందం గిన్నె పెట్టుకుంటే ఉబ్బ పెట్టుకోవడానికి బాగుంటుంది. బీపిండి ఒకటిను పావు కప్పు మైదా కట్టి ఒకటి బాగు అయింది. ఆ రెండింటికి కలిపేసి ఒక్క లోటా నీళ్ళండి. ఇవి మరగాలి. నీళ్ళు మరుగుతున్నాయండి. నానబెట్టిన పెసరపప్పు వేసేస్తున్నాను. అది ఒక్క 2 మినిట్స్ ఉడకబెట్ట ఊరినేనండి. పెసరపప్పు ఒక్కసారి ఇలా నీళ్ళల్లో ఉడకంగానే వెంటనే ఒక 2 మినిట్స్కే జీలకర్ర, నువ్వులు, కరివేపాకు, సాల్ట్ అండి రుచికి సరిపడా. కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు పిండిలో. వెన్న అండి, ఒక స్పూన్ వెన్న. ఈ జీలకర్ర, పచ్చిమిర్చిను వెల్లుల్లిపాయ పేస్ట్ చేశాను కదా, అది కూడా వేసేద్దాం. అన్నీ వేసేసాం కదండి. స్టవ్ కట్టేస్తున్నాను, నీళ్ళు మరిగినాయి కాబట్టి. బీపిండి, మైదా అండి. అన్నీ ఇలా కలుపుకోవాలి. ఇది ఒక 10 నిమిషాలు వదిలేద్దామండి. వదిలేసిన తర్వాత అప్పడాలు చేద్దాం. ఇది ఊతుంది లోపల, పూర్తిగా కలిసిపోయింది కదా పిండి.
ఈ ఉబ్బ పెట్టుకున్న దాన్ని తీసుకెళ్ళి బేషన్లో వేస్తున్నానండి.
ఈ గిన్నెదంతా వేడినీళ్ళలో వేసి ఉబ్బ పెట్టాం కదా, దీంట్లో వేసేసాను బేషన్లో. ఇది చల్లారింది. దీన్ని మనం ముద్దగా చేసుకుందాం. ఫస్ట్ బాగా దీన్ని మర్దన చేసుకుని ఉండలాగా అయిన తర్వాత అప్పడాలు చేసుకుందాం. ఆ పిండినంతా ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. చేసుకుని చిన్న చిన్న ఉండలు చేసుకుని అప్పడాలు చేసుకోవాలి. ఈ లోపల మన స్టవ్ మీద బాండీలో నూనె పెట్టుకుందాం. స్టవ్ వెలిగించండి. బాండీ పెట్టి నూనె పెట్టాను. ఇది డీప్ ఫ్రై కదా, ఈ లోపల ఆయిల్ కాగే లోపల మనం అప్పడాలు చేసుకుందాం. పిండిని అంతా ఇదే మాదిరిగా రోల్ లాగా చేసుకోవాలండి. చేసుకుంటే చిన్న చిన్నగా ఉండలు అలా కొంచెం కొంచెం ఈ ముద్దను తీసుకుని ఇలా అరచేతిలో ఇలా ఉండలు చేసుకుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు. ఒక పావు గంటల ఉండలన్నీ అయిపోయినాయి. ముద్దనంతా నేను ఇలా చిన్న చిన్న ఉండలకు చేశానండి. ఇప్పుడు దీన్ని అప్పడాలు చేసుకుందాం. ఇదిగోండి, ఇలా నాకు షీట్ ఉంది, చపాతీ చేసిన షీటు. దీనికి నూనె రాశాను, ఆయిల్ రాసుకున్నాను లోటాకి. ఈజీ అండి. చాకుతోనే ఇలా అనొచ్చు. ఒకసారి వేపేసుకుందాం. చూసారు ఎంత ఈజీగా వస్తున్నాయో. దీని మైన పేపర్ అవన్నీ కూడా ఏం అవసరం లేదు. ఆయిల్ పూర్తిగా కాగిపోయిందండి, వేసేస్తున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అన్నీ ఇదే మాదిరిగా వేసుకుని అంటుకోవండి, ఎన్నన్నా వేసుకోవచ్చు మనం. ఇది ప్రతిసారి దీనికి అతుక్కుపోతుందని గిన్నెకి నేను దీనికి కవర్ తొడిగానండి. కవర్ తొడిగేసేసి ఇలా ప్రెస్ చేస్తుంటే అలా ఉండిపోతున్నాయి, ఈజీగా తీసేసుకోవచ్చు. ఇది ఈజీ మెథడ్. అన్నీ ఇదే మాదిరిగా చేసుకుందామండి.
తీసే ఇలా ఏగాలండి. పూర్తి ఏగిపోయినాయి, తీసేద్దాం. ఇలా ఏగితేనే క్రిస్పీగా ఉంటుంది. అన్నీ ఇదే మాదిరిగా వేద్దామండి. మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి, మారకుండా. వేసేచ్చండి, అవే విడిలిపోతాయి. అన్ని వాయిలు కూడా వేగిపోయినాయండి పూర్తిగా. ఇవి కూడా వేగిపోయినాయి, తీసేసి స్టవ్ కట్టేస్తున్నాను. మొత్తం పూర్తయినాయి. ఎంత టేస్టీ టేస్టీగా ఉండే చిట్టబ్రాలు రెడీ. చూసారా, ఇలా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఉంటాను, బాయ్.